మీ ప్రేమనివ్వండి. ఎప్పుడు మీరు ఇవ్వడం నేర్చుకుంటారో అప్పుడు మన దగ్గర కొరత అనేది ఉండదు. సో అందువల్ల గురువులకు సేవ, దేవుడికి సేవ, దైవ కార్యంలో సేవ, ఇవన్నీ చాలా ముఖ్యమైనవి. అందువల్ల మీకు వచ్చి ఏ ఫలితము లేకుండా మీరు సేవ చేస్తే ఎప్పుడు మీ కోరికలు నెరవేరుతాయి, దేవుడు ఆశీస్సులు మీకు ఉంటాయి. ఒక చిన్న మా గురువు గారు చెప్పిన కథ ఒకటి మీకు చెప్తాను రెండు నిమిషాల్లో. యమధర్మరాజుకి ఒకరోజు ఒక అతనికి ప్రాణాలు తీయాల్సిన సమయం వచ్చి యాభై మందిని ప్రాణాలు తీయాలి, తీసుకుపోవాలి ఈ రోజు అని చెప్పి లిస్ట్ తీసుకుని యమలోకం నుంచి భూలోకంకి వస్తాడు. వచ్చి ఒకరింటికి ఫస్ట్ ఒక అతని ఇంటికి వెళ్తాడు. వెళ్ళి తలుపు కొడతాడు, ఆయన తలుపు తీస్తాడు. ఏంటి చెప్పండి అని అన్నప్పుడు ఆమె యమధర్మరాజు చెప్తాడు, ఈ యాభై మంది లిస్టులో మొదటి పేరు నీది ఉంది. సో ఈ రోజు మొదటి వ్యక్తి నీతోనే నేను ఆరంభించి నేను నీ ప్రాణాలను తీసుకుని వెళ్ళాలి, అందువల్ల మీరు రండి, వచ్చారంటే నేను నా పని చేసుకుని వెళ్తాను అంటాడు. అప్పుడు అతను చెప్తాడు, సరే నేను ఇంకా కొన్ని క్షణాల్లో నా ప్రాణం పోబోతుంది, సో ఈ భూమిలో లాస్ట్ గా నేను మీకు సేవలు చేసుకుని తర్వాత నా ప్రాణాన్ని మీకు ఇచ్చేస్తాను అని చెప్పి అతనికి ఇంట్లోకి రమ్మని చెప్పి అతనికి పూజ చేసి భోజనం పెట్టి కాళ్ళు చేతులన్నీ బాగా పట్టి బాగా సేవలు చేస్తాడు. సేవ చేసిన సుఖంలో ఆయన కొంచెంసేపు నిద్రపోతాడు. యమధర్మరాజు నిద్రపోయి పడుకుని తర్వాత లెగిసి అడుగుతారు, సరే ఇప్పుడు అంతా అయిపోయింది, నువ్వు బాగున్నావు, సరే ఈ లిస్ట్ లోంచి ఆయన ఏమనుకున్నాడంటే ఇప్పుడు నీ ప్రాణం తీసుకునే సమయం వచ్చేసింది, కానీ నువ్వు చాలా మంచోడివి, అందువల్ల నీ పేరు ఫస్ట్ ఉంది కాబట్టి నీ పేరుని నేను లాస్ట్ యాభయో నెంబర్ చేసి యాభయో నెంబర్ యాభై మంది నలభై తొమ్మిది మంది అయిపోయాక యాభయో నెంబర్ లో నేను మీ ప్రాణం తీసుకుంటాను అని చెప్పి చెప్తాడు. కానీ ఈ చిన్న గ్యాప్ అతను సేవ చేసి పడుకుని లెగిసే లోపల ఈ భక్తుడు ఏం చేస్తాడు, సరే నా పేరు ఫస్ట్ ఉంది కదా దీన్ని మార్చేద్దామని చెప్పేసి అతని ఫస్ట్ పేరుని లాస్ట్ లో పెట్టుకుంటాడు. సో ఫస్ట్ పేరు ఇంకొకరిది, అప్పుడు లాస్ట్ లో లాస్ట్ ఆయన పేరు లాస్ట్ లో పెట్టుకుంటే అప్పుడు ఇప్పుడు యమధర్మరాజు ఏం నిర్ణయించాడు, నేను లాస్ట్ నుంచి ప్రాణాలు తీసుకుంటే వెళ్తాను అని ఆయన లాస్ట్ నుంచి ప్రాణం తీసుకుంటూ మొదలు పెట్టాడు. సో అప్పుడు యాభై నెంబర్ లో కూడా ఇతందే ఫస్ట్ పేరుగా ఉంది. అప్పుడు స్వార్థం, ఆశ అనేది ఎప్పుడు మనల్ని వదలదు. ఎప్పటి వరకు మీరు భూమిలో ఉన్నారో అప్పటి వరకు మన స్వార్థంతోనే ఉంటాం. అందువల్ల నిర్మలమైన సేవ, నిశ్చలమైన సేవ, ఎదురు చూపు లేని సేవ, అది దేవుడు సేవ. ఏదో ఒకటి సేవ చేసి ఫలితం ఆశించామంటే ఆ ఫలితం దుష్ఫలితంగానే ఉంటుంది, సత్ఫలితంగా మారదు. అందువల్ల క్షమించండి, వీలైనంత వరకు అందరినీ క్షమించండి, ఎన్ని తప్పులు చేసినా క్షమించండి.
మా ఆశ్రమంలో ఒక ఆయన ఒకరోజు ఏడుస్తూ కూర్చున్నాడు. సో చాలా బాధపడుతున్నాడు. నేను అటువైపు వెళ్తున్నాను. సో అడిగాను, ఏమైంది, ఎందుకు మీరు ఏడుస్తున్నారని అడిగాను. అతనికి ఒక ఫ్రెండ్ ఉన్నాడు, డెబ్బై సంవత్సరాలు అతనికి, అతనికి డెబ్బై ఐదు సంవత్సరాలు. చెప్పాడు, రెండు రోజుల ముందు అతను చనిపోయారు, అందువల్ల చాలా బాధగా ఉంది, ఏడుస్తుంది. సరే చనిపోయారులే, అందరూ పునరపి జననం పునరపి మరణం, వచ్చిన ప్రతి ఆత్మ అక్కడికి వెళ్ళాలి. ఈ రోజు అతను కొంచెం ముందుగా వెళ్ళిపోయాడు, రేపు మనం కూడా అక్కడికి వెళ్ళిపోతాం, దానికి ఇంతకు ఎందుకు ఇంతగా ఎందుకు బాధపడుతున్నారని అతను నాకు చెప్పింది. ఆయన చనిపోయి ఒక గంట వరకు నా దగ్గర ఫోన్ చేయాలని చాలా సార్లు నాకు ట్రై చేశాడు, పదిసార్లు ఫోన్ చేశాడు, కానీ కోపంలో నేను ఫోన్ తీయలేదు. లాస్ట్ నా దగ్గర ఏం చెప్పాలని కూడా నాకు తెలియదు. కానీ అతను కాకుండా అతను కొడుకు చేసినప్పుడు నాకు అర్థమైంది అతను చనిపోయాడని చెప్పి. సో మనం అందరూ అనుకుంటాం ఒకరి మీద ఒకరి కోపాలు పంతాలు అన్ని పెట్టుకుని, ఒక సంవత్సరం నేను మాట్లాడట్లేదు, రెండు సంవత్సరాలు మాట్లాడట్లేదు, పది సంవత్సరాలు పది సంవత్సరాలు మనం మాట్లాడిన దానివల్ల మనకి ఏంటి దొరికింది? ఏది దక్కదు. కానీ ఈ శరీరం ఉన్నంత సేపే కోపం తాపం అన్ని. ఈ శరీరం వెళ్ళిపోయిందంటే ఏది లేదు, అంతా మట్టే, అన్నీ మట్టే. అందువల్ల మనం ఎవరి మీద కూడా కోపాలు ఉంటే కూడా కోపాలు వదిలేసి మనం మనం అంటే మనం అందరం ఒకటిగా ఉండాలి. కోపతాపాలు లేకుండా శివుడు పూజ చేయండి. ప్రేమగా ఉండేదే మొదటి శివ పూజ. అందరూ ప్రేమగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి, వీలైనంత వరకు క్షమించడం నేర్చుకోండి, మర్చిపోవడం నేర్చుకోండి. ఎవరైతే చాలా విషయాలు ఎక్కువ మర్చిపోతారో వాళ్ళకి ఆయుష్ ఎక్కువ, వాళ్ళకి ఆరోగ్యం ఎక్కువ. అందువల్ల తొంభై శాతం విషయాల్ని మర్చిపోండి, పది శాతం విషయాల్ని మాత్రం, మంచి విషయాల్ని మాత్రం జ్ఞాపకం పెట్టుకుని ఎప్పుడు హరినామ స్మరణలోనే ఉండి జీవితాన్ని సాగించండి. హరహర మహాదేవ్. జై సీతారాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గ్లాసు నీళ్లు దగ్గర పెట్టుకోండి. దంపతులు కూర్చున్న వాళ్ళ దగ్గరికి అందరికీ దగ్గరికి ఒక్కొక్క గ్లాసు నీళ్లు ఇవ్వండి వాళ్ళకి. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిశ్చేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామముక్తయవతు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.